ఇద్దరు వ్యక్తులున్నారు. ఇద్దరు దేవుణ్ణి ప్రార్థించడానికి వెళ్లారు. ఒకడేమో పరిసయ్యుడు, ఇంకొకడేమో పన్నులు వసూలు చేసే సుంకరి. పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, దేవా, నేనా సుంకరిలా లేనందుకు సంతోషిస్తున్నాను. దొంగలించలేదు, మోసగించలేదు, ఎవరి దగ్గర పన్నులు వసూలు చేయలేదన్నాడు. కాని ఆ సుంకరి ఎలా ప్రార్థించాడంటే, కనీసం తల పైకెత్తడానికి కూడా నేను అర్హుణ్ణి కాను. దేవా,
నీ కృప నా మీద ఉంచు, నేను పాపిని.
దేవుడు సుంకరి ప్రార్థననే ఆలకించాడు, పరిసయ్యుడిది కాదు. తనని తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును, తనని తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును.